Hi friends, welcome back to my channel. Night 11:59 అవుతుంది. అప్పుడు నా కొడుకు లేపి మమ్మీ ఆమైతుంది అన్నాడు. సరే అనేసి లేచి లైట్ వేసి మొహం దాచి పెట్టుకుంటున్నాడు. స్టైల్ వస్తూ దొంగ కథలు పడతాడు ఈ పొట్టు ఎలా అయితే. ఇంకా లేవడం లేవడమే ఫోన్ తీసుకొని పక్కన పెట్టుకున్నాడు. ఆయన మెయిన్ కాన్సెప్ట్ ఏంటిదంటే ఫోన్ చూడాలని చెప్పేసి. ఇంకా నేను అన్నం వేసిన, ఉప్పును కొంచెం నూనె వేసి అన్నం పెట్టినాక తినిపిస్తుంటే మమ్మీ అక్క పాట పెట్టు అన్నాడు. అయితే నేనేం చేసిన, జాన్ వెస్లీ అయ్య గారు వాళ్ళ పిల్లల సండే స్కూల్ సాంగ్స్ ఉంటాయి కదా, అది పెట్టిన. ఇంకా సో అది చూసుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ కొంచెం అన్నం అయితే తిన్నాడు. కానీ నిజంగా ఎంత కోతి ఫెలో అంటే మధ్యరాత్రి ఫోన్ అడిగితే ఇవ్వనని చెప్పేసి అన్నం కావాలనేసి అడిగిండు. నిజంగా చాలా అంటే చాలా కిలాడి అయిపోతాడు. ఇక అన్నం కొంచెం తినడం అయిపోయింది. బయటికి వెళ్దామన్నాడు. బయటకు వచ్చినాక బింగో కావాలన్నాడు. అప్పటికే ఇంట్లో ఒక ప్యాకెట్ ఉండే, సో ఇక దాన్ని ఓపెన్ చేసిస్తే ఆ ప్యాకెట్ మీద ఏముందని ఇక్కడ చూస్తున్నాడు. అది అయిపోయింది. అది అయిపోయినాక నాన్న నువ్వు ఒకటి తిను అన్నాడు, మమ్మీకి ఒకటి ఇవ్వు అన్నాడు. మాకు వద్దు నాన్న అంటే వింటలేడు. ఇంకా హైలైట్ ఏంటిదంటే లేచిందే మధ్యరాత్రి, బర్రె దగ్గర తీసుకోపో అని ఒకటే ఏడ్చుడు ఏడుతాడు అసలు. నిజంగా ఇలాంటి కోతి ఫెలోస్ మీ ఇంట్లో ఉంటే కామెంట్ చేయండి.